ఈరోజు బాణాపురం గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణకు ఇచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు అమరగాని వెంకన్న గారు, ఖమ్మం జిల్లా జేఏసీ ప్రెసిడెంట్ బిచ్చాల తిరుమలరావు గారు, ఖమ్మం జిల్లా గౌడ సీనియర్ నాయకులు పోతగాని కృష్ణారావు గారు, రాజు గారు, బాణాపురం గ్రామ గౌడ నాయకులు మరికింటి వీరబాబు గారు, ముక్కా వెంకన్న గారు,
సీనియర్ సీనియర్ నాయకుడు రాజు
మరికంటి పిచ్చయ్య గారు,
మరికింటి పిచ్చయ్య గారు, పోతగా గుడిద
గుడిదే.
గుడిద మాధవరావు గారు,
మాధవరావు గారు ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమరగాని వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు బాణాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా నందు మన గౌడ పెద్దలందరూ కంఠమహేశ్వర స్వామి దేవస్థానం నందు కంఠమహేశ్వర స్వామిని నెలకొల్పుకొని ఆ కంఠమహేశ్వర స్వామి ఉత్సవం ఘనంగా చేసుకొని, అదే సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహమును బాణాపురం గ్రామంలో నెలకొల్పినారు. ఇటు నెలకొల్పిన విగ్రహ ప్రతిష్టకు ఖమ్మం నుంచి నేను మరియు లాయర్ జేఏసీ మరి గౌడ సంఘం రాష్ట్ర నాయకులు బిచ్చాల తిరుమలరావు గారు మరియు గౌడ సంఘం నాయకులు స్టేట్ నాయకులు పోదగాని కృష్ణారావు గారు మరియు ఇక్కడ గౌడ పెద్దలు మన వెంకన్న గారు, మరికంటి వీరబాబు గారు, మరికంటి పిచ్చయ్య గారు, గుడిదే మాధవరావు గారు మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి దగ్గరుండి చూసుకున్నటువంటి మొక్క నరసింహరావు గారు మరియు ఇక్కడున్న గౌడ పెద్దలందరూ కూడా రంగరంగ వైభవంగా మన పాపన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నందుకు మరియు గ్రామ గ్రామాన ఆ రోజు సర్వాయి పాపన్న గారు జయించినటువంటి గోల్కొండ కోట యొక్క ఆ యొక్క మంచి మనసున్న మహారాజు అందరి బడుగు బలహీన వర్గాలందరినీ ఐకమత్యంగా తీసుకొని ఆ రోజు ఇదే గీత వృత్తిని ఫస్ట్ చేసుకొని ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుర్కొంటూ అన్ని కులాలని అన్ని మతాలని మరియు ముఖ్యంగా బహుజనులందరినీ కూడా ఏకం చేసి ఆ రోజు గోల్కొండ కిలానే జయించినటువంటి మహానుభావుడు.
వెంకన్న గారు, మరికంటి మరికంటి పిచ్చయ్య గారు, గుడిద మాధవరావు గారు.
ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ మన భారతదేశము ప్లస్ తెలుగు రాష్ట్రాలలో కూడా ఊరూరు కూడా విగ్రహాలు ఆవిష్కరించుకుంటూ ఈ గౌడలందరూ బహుజనులందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఐకమత్యంగా వండుకుంటూ ముందుకు పోతున్నారు. ఇలాంటి ఐకమత్యాన్ని చూసుకుంటూనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కులగణన కూడా చేసుకొని ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుందంటే ఇలాంటి మహానుభావులు చేసిన కృషిని, ఆ మహానుభావులు చేసినటువంటి దాన్ని అందరూ ఐకమత్యంగా ఉన్నప్పుడే ఇలాంటి ముందు ముందుకు కూడా ఈ గవర్నమెంట్లో ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతాం. అలాంటి మహానుభావుని ఎప్పుడు స్మరించుకుంటామని, అలాంటి మా బా మహానుభావుడి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతామని ఈ మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మాట్లాడాను.
అన్న చెప్పండి కొంచెం.
ముందుకురా, నువ్వు ముందుకురా బాబా, ఇక్కడ ముందు నువ్వు
బాణాపురం గ్రామంలో రెండు వేల పదిహేనులో
అది ముందు పెట్టు, ముందు పెట్టు అది.
ఈ గ్రామ ప్రజలు, ముఖ్యంగా గౌడ ప్రజలు కంఠమహేశ్వర స్వామి గుడిని నిర్మించుకొని పది సంవత్సరాలు అయిన సందర్భంగా దశాబ్ది ఉత్సవాలని ఘనంగా నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి జరుపుకోవడానికి నిశ్చయించుకున్నారు. దానిలో భాగంగా మమ్మల్ని ఖమ్మం పట్టణం నుంచి ఈరోజు తెలంగాణ ప్రజలే కాదు, భారత ప్రజల యొక్క హక్కుల కోసం మూడు వందల అరవై సంవత్సరాల క్రితం గోల్కొండ కోట నిర్మించి అప్పుడు అప్పుడున్న జామీన్ జాగీర్దారుల్ని, జమీందారుల్ని పారదోలి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు హక్కులు ఉండాలి, శ్రమించేవాడికే వేతనం ఉండాలి, దున్నేవాడికే భూమి ఉండాలని చెప్పేసి దాదాపు వందల సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించిన మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు. మన రాష్ట్రానికే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడు సర్వాయి పాపన్న గౌడు. ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఏ పేదవాడైనా, గౌడు బిడ్డైనా పేదవాడు బిడ్డలైనా సరే ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఆయన యొక్క స్ఫూర్తిని సపోవడానికి ఇవాళ ప్రజలు ముందుకొచ్చారు. అందువల్ల మీ ద్వారా నేను ఈ బాణాపురం గ్రామ ప్రజలకు కానివ్వండి, లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానివ్వండి, ఏ అయితే గౌడ సామాజిక వర్గం ఉందో గౌడ సామాజిక వర్గం అంతా ఐక్యంగా ఉండి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ప్రజలను ఐక్యం చేస్తూ సర్వాయి పాపన్న వారసత్వాన్ని తీసుకొని ముందుకు పోయినాడే బహుజన రాజ్యం రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణలో గౌ గౌడులు ఎక్కువ, బహుజనులు ఎక్కువ. ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజనుల రాజ్యం కోసం సర్వాయి పాపన్న స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ సర్వాయి పాపన్న గౌడాలని గౌడ ఆశయాల్ని ముందుకు తీసుకోవాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మన బాణాపురం గ్రామంలో ఖమ్మం జిల్లాలో ఎక్కువగా గౌడ జనాభా ఉన్నటువంటి గ్రామం ఇది. చాలా ఉత్తేజమైనటువంటి నాయకులు ఉన్నారు ఇక్కడ గౌడ సంఘంలో. గౌడ గౌడల యొక్క అభివృద్ధి కోసం విద్యావంతులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు. చాలా గర్వకారణం ఈ మన బాణాపురం అనేటువంటి గ్రామం. జిల్లాలోనే తండమానికంగా ఉన్నటువంటి గ్రామం. అందరికీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గౌడ కమ్యూనిటీకి ఒక ఆదర్శంగా నిలిచేటటువంటి గ్రామంగా గత పది సంవత్సరాల క్రితమే కంఠమహేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించుకొని సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఉత్సవాలు జరుపుకుంటున్నారంటే పది సంవత్సరాలైనా సరే మొదటిసారి ఎట్లా చేశారో అదేవిధంగా పది సంవత్సరాలకు కూడా ఈ విధంగా వినూత్నంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గౌడ బిడ్డని ప్రతి గౌడ అందరినీ మనం సమైక్యపరిచి అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని చేయడం అనేది చాలా ఆదర్శనీయము, అభినందనీయము. ప్రతి జిల్లాలో కూడా ప్రతి గ్రామం కూడా ఈ గ్రామం చూసి ఒక ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాని ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులు కానీ, లేకపోతే మన గౌడ గీత కార్మికులు కానీ, వాళ్ళ పిల్లలైనటువంటి అందరూ చదువుకొని పైకొచ్చి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయటం వల్ల, ఆర్థికంగా స్థిరపడటం వల్లనే ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మనం ఏది ఏది అయినా సరే మనం ముఖ్యంగా ఐకమత్యంగా ఉండటం, మనలో ఎన్నటువంటి తారతమ్య భేదాలు ఉన్నా సరే ఐక్యత కోసం, గౌడుల యొక్క అభివృద్ధి కోసం అనేటి ఐక్యంగా ఉండాలి. రాజకీయ పార్టీలు ఉన్నారు, మనలోనే నాలుగు గ్రూపులు పెట్టి చీల్చి బలహీనం చేసి వాళ్ళు లబ్ధి పొందడానికి విరివిరిలా ప్రతిరోజు పన్నాగం బండి చేస్తున్నారు. ఆ వారి యొక్క దు దుర్బుద్ధిని గమనించి ఖచ్చితంగా ఐకమత్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఐకమత్యంతో పాటు అందరూ కలిసికట్టుగా ఉండాలి. చిన్న పెద్దలు అందరూ కలిసి ఒకళ్ళు ఒకళ్ళు పరస్పరం గౌరవించుకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకొని అన్ని రంగాల్లో, ఒక చదువే కాకుండా వ్యవసాయ రంగం కానీ విద్యారంగం కానీ ఏదైనా సరే అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందినప్పుడే మనకి ఒక గుర్తింపు వస్తుంది. ఈ రోజు మన గౌడ కుటుంబం ఇక్కడ ఇంత విలేజ్లోనే గట్టి కార్యక్రమం చేస్తున్నారంటే ఎందుకు చేస్తున్నారు? మనం డి అంటే డి అనే ఉన్నటువంటి స్థాయికి మనం చేరుకుంటున్నారు అన్న ఉద్దేశంలో మనకి గౌరవిస్తున్నారు. లేకపోతే వేరే వాడు వాడే ఉంటారు, గౌండ్లు రా ఇది అంటారు. ఈ ఎవడైనా సరే ఇప్పుడు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి గౌండోడు అనేటువంటి స్తోమత కానీ తర్వాత కలేజ కానీ ఎవరికి ఉండటానికి వీల్లేదు. అదేవిధంగా ఎవరికి తక్కువ కాదు. మనము ఇదివరకు మన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితమే ఈ రాజ్యాన్ని వెళ్ళినటువంటి వ్యక్తి కలేజా ఉండి రెడ్డి రాజులకి తర్వాత ముస్లిం పెద్దలకి వాళ్ళకి అడ్డు తొలగించి ఒక సామ్రాజ్య గో గోల్కొండనే కిల్లానే సొంతం చేసుకొని పరిపాలించినటువంటి మహానాయకుడు, ఆదర్శనీయమైన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. వారి యొక్క వారసులు మనం అందరం ఆ వారసత్వాన్ని నిలబెట్టుకుంటూ దీన్ని భావితరాలకి మనకి మనకి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి పిల్లలకి కూడా మంచిగా నేర్పించి ఈ ఒరవడినటువంటి కొనసాగిస్తారని, ఈ ఇదే విధంగా గౌడ్ల ఐక్యత కోసం ప్రతి ఒక్కళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ కలిసి కలిసికట్టుగా పనిచేయాలని ఆశిస్తూ ఈ మమ్మల్ని ఖమ్మం జిల్లా నుంచి ఆహ్వానించినటువంటి రామకృష్ణ రామకృష్ణ సోదరులు వీళ్ళందరికీ అభినందిస్తూ, ముఖ్యంగా బాబాయ్ వాళ్ళంతా వచ్చారు, వాళ్ళ తమ్ముడు వచ్చారు, చాలా సంతోషం అనిపించింది.
నరసింహ నరసింహ నరసింహ
ఈ రోజు మేము దాదాపు వచ్చి రెండు మూడు గంటలైనా కూడా పది నిమిషాలు కూడా అన్నట్లు లేదు, చాలా సంతోషంగా గడిపినాం. ఈ అవకాశం మీరు ఇచ్చినందుకు మన బాణాపురం గ్రామ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
జై గౌడ్, జై గౌడ్, జై గౌడ్, జై గౌడ్.
జై గౌడ్, జై జై గౌడ్, జై జై గౌడ్, జై జై గౌడ్.